Right, welcome to Raj News face to face కార్యక్రమానికి స్వాగతం. నేను కార్తిక్. ఈరోజు మన ఫేస్ టు ఫేస్ కార్యక్రమంలో మన గెస్ట్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ సంఘ అధ్యక్షులు, young and dynamic leader and youth icon Lalapet Lallu Mudiraj అన్నగారు ఉన్నారు. మరి ప్రస్తుతం ఏ పార్టీలో కొనసాగుతున్నారు? గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి ఆయన ప్రయాణం కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా కొనసాగుతుందనేసి మిగతా విషయాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ముందుగా ఫేస్ టు ఫేస్ కార్యక్రమానికి స్వాగతం.
Thank you, thank you brother.
ఎలా ఉన్నారు?
Fine fine brother, మీరు ఎట్లున్నారు?
రైట్, ముందుగా మా మొదటి ప్రశ్న, లాలాపేట లల్లు అని అనగానే గోల్డ్ మ్యాన్ అనే ఒక పేరు గుర్తుకొస్తుంది. మెల్లగా గోల్డ్ కూడా తగ్గిస్తున్నట్టున్నారు, దానికి గల కారణాలు ఏంటి?
గోల్డ్ మ్యాన్ అంటే ఏమైపోయిందంటే సిటీలో నేనే కాకుండా నాతో పాటు చాలామంది పిల్లల కొద్ది బంగారం వేయడం, దాని ద్వారా ఏమైపోయిందంటే మనం ఒక సోషల్ వర్కర్గా సోషల్ సర్వీస్ చేస్తూ మార్కెట్లో మనం ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఈ గోల్డ్ ఎక్కువ వేసుకొని బయటికి రావడం, దాని ద్వారా ఏమైపోయిందంటే జనాల మధ్యలో అంది కూడా ఇలా వీళ్ళు గోల్డ్ మ్యాన్స్ ఎంత మంచి కార్యక్రమం చేసినా ఎంత మంచి పనులు చేసినా కూడా వీళ్ళు గోల్డ్ మ్యాన్స్ అన్న ఒక ముద్ర పడడం జరుగుతుంది.
ఇప్పటికే జనాలకు ఒకటి క్వశ్చన్ ఉంది, lalapet lallu anna అంటే ఒక సెటిల్మెంట్ కా డానా, లేకపోతే ఒక రౌడీ షీటరా, లేకపోతే ఒక రాజకీయ నాయకుడా, లేకపోతే ప్రజాసేవకుడా? ఒక నాలుగు క్వశ్చన్లు ప్రజలలో మెదులుతున్నాయి. ఇందులో మీరు ఏదంటే ఏం చెప్తారన్న?
అయితే నేను అనుకునేది ఏంటంటే బ్రదర్, నేను 100% నేను ఏదైతే తినే దాంట్లో ఒక 10 మందికి పెడుతూ వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకునే వ్యక్తిని నేను. ఈ సెటిల్మెంట్స్ అన్న పదాన్ని ఏంటంటే సెటిల్మెంట్ చాలామంది ఏం చేస్తారంటే మమ్మల్ని మా బాడీ లాంగ్వేజ్ చూసి ఏం చేస్తారంటే సెటిల్మెంట్ చేస్తారు అన్న ఆలోచనకు వస్తారు.
అవును,
అయితే కాకపోతే ఏం తెలుసా, ఒకరో ఇద్దరు వందల ఒకరిద్దరు ముగ్గురు అది కామన్, మనకు పట్టరాని వాళ్ళు వాళ్ళు అంటూ ఉంటారు, అది మనం పెద్ద పట్టించుకునే అవసరం లేదు.
అది యూత్కు మంచిగా ఉంటుంది కానీ
కాకపోతే మీరు ఏ రకంగా ఎంక్వైరీ చేసినా కూడా గ్రేటర్ హైదరాబాద్లో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఏ పోలీస్ స్టేషన్లో కూడా సెటిల్మెంట్ చేసే వాళ్ళకి ఏమైతుందంటే ఒకసారి లేకుండా ఒకసారి పోలీస్ వాళ్ళ నుంచి బెదిరింపు కాల్స్ కానీ, పోలీస్ వాళ్ళు పిలిపేయడం కానీ, దాని ద్వారా కేసులు పెట్టడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి.
అవును.
ఎందుకంటే ఒక 10 మంది వస్తే 10 మందిలో ఒకరికి ఇద్దరికి న్యాయం చేసినా కూడా మిగతా 7-8 మంది ఏం చేస్తారంటే అందులో ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫలానా వాళ్ళు పిలిపిస్తారు, మమ్మల్ని భయభ్రాంతకు గురి చేస్తారు, వాళ్ళు రౌడీజం చేస్తారు, మమ్మల్ని చాలా న్యూసెన్స్ చేస్తారని చెప్పేసి ఇలా చట్టాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ఏదైనా ఉంటే మేము అక్కడ చూసుకుంటాం, మీరు బెదిరియమేంటి అని చెప్పేసి అలాంటి ఆలోచన తీసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేసే వాళ్ళు ఉన్నారు ఇవాళ రేపు.
అసలు మీరు ఆనాడు
కానీ అలాంటి ఆలోచన ఎక్కడ లేకుండా ఈరోజు ఒక వైట్ పేపర్ మీద చిన్న డాట్, చిన్న చుక్క లేకుండా lalapet lallu mudiraj ఇవాళ పబ్లిక్లో ఉన్నాడు.
ఓకే,
ఎవరన్నా మన దగ్గరికి వచ్చేసి ఆపద సాపద అని ఎవరైనా వస్తే వీలైతే మన నుంచి అయితే ఏదైనా సాయం చేస్తాం, లేకుంటే మన నుంచి కాకుంటే కాదు అని చెప్పి పంపించాల్తాం ఒకటి. దాంతోపాటు చాలామంది వచ్చేవాళ్ళు ఏంటంటే ఎవరికైనా ఏదైనా ఆపస ఆపది ఏమున్నది అన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది, వీడి అవసరం నా దగ్గర 1 కోటి రూపాయలు తీసుకుంటూ.
అంటే మీ గురించి మేము తెలుసుకున్నాం. చాలామందికి అనేక విధాలుగా సేవ కార్యక్రమాలు చేస్తుంటారు. అంటే మీరు ఒక గోల్డ్ మ్యాన్ లాగా, ఒక యూత్ ఐకాన్ లాగా, ఒక రౌడీ షీటర్ లాగా బయటకు వస్తున్నారు తప్ప మీరు చేసిన సేవ కార్యక్రమాలు ఏవైతున్నాయో ఎవరు కనపడట్లేవో, అవి వినపడని కూడా వినపడట్లేవు. అసలు ఎంతోమందికి మేము తెలుసుకున్న దాంట్లో ఫుడ్ స్టాల్ పెట్టించారంట, కాళ్ళు లేని వాళ్ళకు షాప్స్ కూడా పెట్టించారంట. అసలు మీరు చేసిన సేవ కార్యక్రమాలు ఎలాంటివి అంటే ఏం చెప్తారన్న?
నేనేమంటున్నానంటే ఎవరికో తెలియాలని కాదు, మనం చేసే పని మన మనసుకు తృప్తినిచ్చిందా లేదా, మన మనసుకు మంచిగా అనిపించిందా లేదా. ఎదుటోళ్ళకు మనము ఒక రోజు ఒక పూట అన్నం పెడితే మన మనసుకు సాటిస్ఫాక్షన్ అనిపించి అరే నేను తినేది కూడా ఒకరికి ఒక పూట అన్నం పెట్టినా వాళ్ళ ముఖంలో ఒక ఆనందం చూసినామని ఒక థాట్ ఉంటే అది నాకు సరిపోతుంది అంతే తప్ప స్పెషల్గా ఇవాళ సోషల్ మీడియా చాలా పవర్ఫుల్.
అంటే మీరు చేసిన సేవ కార్యక్రమాలు ఎలాంటివి అసలు? మీరు చేసిన సేవా కార్యక్రమాలు ఎలాంటివి?
సేవా కార్యక్రమం అంటే నేను ఏంటంటే ఇప్పుడు అనాథ ఆశ్రమాలు ఉంటాయి, ఆశ్రమాలు ఉంటాయి. మా నుంచి అయినంత మట్టుకు వాళ్ళ దగ్గర నెలకు ఒకసారి వెళ్ళి 15 రోజులు ఒకసారి నా దగ్గర చాలామంది వస్తుంటారు, సార్ మాకు ఇట్లా ఆశ్రమం ఉంది, మాకు చాలా ఇబ్బంది ఉంది, మీ నుంచి అయ్యే సహాయం ఏమైనా అవుతుంది అంటే కింటాల కొద్ది బియ్యం పంపిస్తాం, పప్పులు ఉప్పులు పంపిస్తాం, వాళ్ళకి సరిపడి ఏమైనా అవసరం అనుకుంటే చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళకి పుస్తకాలు పంపిస్తాం. వాళ్ళ నుంచి అయిన మటుకు కొంతమంది దగ్గరకు వస్తారు చాలామంది. ఇవాళ కూడా ప్రజెంట్ చాలామంది ఏంటంటే యూత్ అందరు కూడా ఇవాళ సోషల్ మీడియా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఫోన్లో చూస్తూ ఉంటారు. lalapet lallu దగ్గర వెళ్తే మనకి ఏదో రకంగా సహాయం అవుతుంది అని చెప్పేసి వచ్చిన వాళ్ళకు మొత్తానికి ఫీజు కట్టుకోలేని పరిస్థితిలో ఉంటారు. స్కాలర్షిప్లు రావు కొంతమందికి, అందులో రెడ్డిలు ఉండొచ్చు, బీసీలు ఉండొచ్చు, ఎస్సీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు. అంటే ఆఫ్కోర్స్ కొంతమందికి రాని వాళ్ళకు కూడా మన నుంచి అయినంత మటుకు
అంటే మీరున్న ఏరియా వాళ్ళకి హెల్ప్ చేస్తారా లేకపోతే ఎక్కడున్న వాళ్ళకైనా హెల్ప్ చేస్తారా?
ఎక్కడన్నా తెలంగాణ ఏంది, ఆంధ్రప్రదేశ్ ఏంది, దాదాపు నేను మా దగ్గర కాల్ లిస్ట్ ఇస్తాను. మీరు అవసరం అనుకుంటే కూడా మీరు దగ్గర ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత మీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒకసారి మీరు ఒకసారి ఆ ఫోన్ నెంబర్ చేసి కూడా ఎక్కడెక్కడ నుంచి ఫోన్లు వస్తాయి చూడండి ఒకసారి. అయితే అలా ఉంటే వీలైతే కూడా కాలేజ్ దగ్గరికి వెళ్తాం, ఫీజు ఏమైనా తక్కువ ఉంటే తక్కువ చేపిస్తాం. లేదు సార్ ఇది పరిస్థితి పాసిబుల్ కాదంటే కూడా అవసరం అనుకుంటే 50,000 కట్టే దగ్గర ఓ 10,000 15,000 మన నుంచి ఎంత హెల్ప్ చేసి ఖచ్చితంగా వాళ్ళకు, ఎందుకంటే మేము చదువుకోలేదు ఎక్కువ, ఆ చదువులో మాకు తెలుసు కాబట్టి అట్లా వేరే వాళ్ళని చదివిస్తాం మన నుంచి ఎంత మటుకు. 100 మంది వస్తారు, 100 మందిలో అందరినీ మనం ఏం చేయలేం. మనం కూడా ఒక మిడిల్ క్లాస్ ఏంది, లో ప్రొఫైల్తో వచ్చిన వాళ్ళం కాబట్టి మనకు ఆ విలువ తెలుసు కాబట్టి ఒక 100 మంది వస్తే కనీసం ఒక 5-6 మంది కన్నా మనం హెల్ప్ చేయగలుగుతాం.
అంటే ఎంతో కొంత చేతనైనంత వరకు చేస్తారు. అసలు హెల్ప్ చేయడానికి lallu anna వేసుకోవడానికి ఇంత బంగారం అయితే హెల్ప్ చేయడానికి ఎంతో కొంత సాయం చేస్తున్నారు. ఆ డబ్బంతా మీకు ఎక్కడి నుంచి వస్తుందన్న?
బ్రదర్ నేను దాదా ఇప్పుడు కాదు, నా మ్యారేజ్ అయినప్పుడు కూడా నేను తినడానికి తిండి కూడా లేదు నాకు. మ్యారేజ్ అయినప్పుడు అప్పుడు మా లైఫ్ ఎట్లాంటిదంటే ఏదో ఒక పని చేయాలా, ఏదో పనులు చేయాలా, పనులు చేసేసి భార్యను సాకాల, భార్యను సాకిన తర్వాత మనకు పుట్టబోయే పిల్లలు కూడా సరే మనకైన పరిస్థితి వాళ్ళకి రావద్దు అని చెప్పేసి వాళ్ళకు ఒక మంచి చదువునియ్యాలి.
మంచి చదువునియాలని చెప్పేసి వాళ్ళని కూడా వీలైనంత మట్టుకు వాళ్ళకి మంచి చదువునిస్తూ, ఇవాళ ఇద్దరు కొడుకులు కూడా అడ్వకేట్స్, ఇవాళ ఇద్దరు కొడుకు అడ్వకేట్స్, పాప MBA bank manager, అల్లుడు కూడా సాఫ్ట్వేరు. నేను దాంతోపాటు డబ్బులు సంపాదించడానికి కారణం ఏంటంటే, మగోడు అన్నప్పుడు చిన్న పని పెద్ద పని అని కాదు, కష్టపడాలి.
మీరే ఇంత యంగ్.
ఏ పనైనా చేయాలి కానీ కష్టపడాలి. చాలామంది చదువుకున్న ఏం చేస్తారంటే ఆఫీసర్ ఇప్పుడు ఆఫీస్లో పోయి కూర్చొని ఫ్యాన్ల కింద కూర్చొని లక్షలు సంపాదిస్తారు. అందులో డబ్బులు సంపాదించేదే ఏ కష్టం చేసినా, వేరే ఏ కష్టం చేసినా డబ్బులు సంపాదించాలి, డబ్బు ఇంపార్టెంట్. అది మైండ్లో పెట్టుకొని మేము సిగ్గుపడకుండా నేను అన్ని వర్కులు చేసుకుంటూ దాంతోపాటు రియల్ ఎస్టేట్లో వచ్చిన ప్లాట్లు అమ్మడం, కొనడం, చేయడం, అట్లా స్టార్టింగ్ నుంచి నేను దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి ఆ రియల్ ఎస్టేట్లో నాకు కలిసి వచ్చింది. దాని తర్వాత చిన్న చిన్నగా వెంచర్లు చేయడం, నాకు సంబంధించి మా నాన్నమ్మ వాళ్ళ ప్రాపర్టీ కూడా ఉండే, ప్రాపర్టీ ఉంటే ఆ ప్రాపర్టీ నేను అమ్మడం, అమ్మిన తర్వాత అందులో కోటి, కోటి 30, కోటి 40 లక్షల దాకా వచ్చినాయి నాకు. వచ్చిన తర్వాత అవి మార్కెట్లో నీలాంటి నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నేను పార్ట్నర్ కావడం, అందులో వెంచర్లు పెట్టడం, మెల్లమెల్లగా వెంచర్లు చేయడం, దాంతోపాటు నాకు డబ్బులు వస్తే వచ్చిన డబ్బులు దాచుకోవడం, దాని తర్వాత ఇంకో దాంట్లో పెట్టడం, అట్లా 10 రూపాయలు వస్తే 10 రూపాయలు కనీసం ఒక 2 రూపాయలన్నా వేరే వాళ్ళకి ఎవరికన్నా, గరీబ్ వాళ్ళకి ఎవరన్నా, నిరుపేదలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి పంచాలి, వాళ్ళకి ఏదైనా చేయాలన్న ఒక ఆలోచన తప్ప మిగతాది స్వార్థంగా ఎప్పుడు కూడా మనం లేం.
మీరు అంటున్నారు కష్టపడి సంపాదించిన మీరు అంటున్నారు, కానీ కొంతమంది మీ పైన ఆరోపణలు చేయడం జరుగుతుందన్న. lallu anna ఏదో ఎదిరించి బెదిరించి సెటిల్మెంట్ చేసి సంపాదించడం అనేసి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు మీరు ఏ విధంగా తిప్పికొడతారన్న?
నేనేమంటున్నా బ్రదర్, కొంతమందికి అట్లా కనిపిస్తుండొచ్చు, కానీ మిగతా అందరూ కూడా ఏంటంటే నా గురించి ఎవరు కూడా తప్పు ఏమి ఉండదు మార్కెట్లో. అయితే ఒకరిద్దరంటే మనం ఏమైనా పడరానో లేదో చెప్పుకుంటారు, దాని గురించి పట్టించుకునే అవసరం లేదు. ఇప్పుడు మనం ఏంటంటే తొవ్వెంటి వెళ్తుంటాం, తొవ్వెంటి వెళ్తుంటే మురిగే ప్రతి కుక్కకు మనం రౌతేసినాం అనుకో, ఇక్కడే అయిపోతాం. మళ్ళీ పట్టించుకోకుండా ముందుకెళ్తే మన ప్రయాణం కానీ మన గోల్ కానీ మనం అక్కడ రీచ్ అవుతామన్న ఆలోచన తప్ప స్పెషల్గా వీళ్ళ గురించి పట్టించుకునే అవసరం లేదు. రెండోది, అలాంటి ఆలోచన లేదన్నా lallu anna రౌడీయిజం చేస్తాడు, బెదిరిస్తాడు, సెటిల్మెంట్ చేస్తాడు అనుకుంటే ఇప్పటివరకు దాదాపు నా మీద చాలా కేసులు ఉండాలి, పోలీస్ స్టేషన్లో చాలా కేసులు ఉండాలి.
ఒక్క కేసు కూడా లేదా?
ఏసీపీ నుంచి మొదలు పెడితే సిఐ, ఒక constable, SI, ACP, DCP, commissioner లెవెల్లో కూడా మీరు ఎక్కడ వెళ్ళినా కూడా ఎప్పుడన్నా నాది ఒక ఆధార్ కార్డు ఇస్తా, మీరు ఒకసారి కొట్టండి, ఎక్కడ lalapet lallu mudhiraj అన్నకి ఇది ఫ్రాడ్ చేసిండు, ఏ గజం భూమి ఏమన్నా డిస్టర్బ్ చేసిండు, ఎవరికైనా అన్యాయం చేసినా చెప్పండి, నేను మీరు దేనికంటే దానికి రెడీ.
మీరు ఎన్నో పంచాయతీలు పరిష్కరిస్తారు, చిన్న చిన్న భూమి పంచాయతీలు ఉన్నా కూడా సెటిల్మెంట్ చేస్తారు వాస్తవానికి, అంతే కదన్నా? అలాంటి సందర్భంలో మీరు ఏదైనా సెటిల్మెంట్కి పోవాలన్నా, ఏదైనా పంచాయతీ పరిష్కారం చేయాలన్నా కూడా మీ వెంట ఒక 2 కార్లు 4 జనాలు అయితే కావాలి. అందులో యూత్ ఉంటారు, అంతో ఎంతో 18+ వాళ్ళే ఉంటారు. అంటే ఈ ఎమ్మటి తిరుగుతున్న వాళ్ళంతా చదువుకొని ఉద్యోగం చేసుకోవాలి, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలా, లేదా లల్లు అన్న ఎమ్మటే తిరిగి సెటిల్మెంట్లు పంచాయతీలు చేసుకోవాలనేసి కొంతమంది తల్లిదండ్రులు ఆరోపణలు చేస్తున్నారు.
ఇప్పుడు నా ఎంబడి ఉండేటోళ్ళందరూ కూడా మీరు ఏ ఇంటర్వ్యూలో కానీ, ఏ ఫోటోలో కానీ, ఏ ఫ్రేమ్లో ఎవరు కనిపిస్తారంటే నా ఎంబడి ఆ నలుగురు ఆ 5 మందే కనిపిస్తారు. వేరే చిన్న చిన్న పోరలు కానీ ఒక 20, 21, 25, 20, 30 ఇయర్స్ లోపల ఎవరు కూడా నా ఎంబడి ఉండరు. ఎందుకంటే వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళ అమ్మ నాన్నకు మంచి పేర్లు తీసుకురావాలి.
అవును.
మా ఎంబడి తిరుగుతుంది ఏంటంటే మేము చేసే మంచి కార్యక్రమాలు చేస్తే ఓకే, లేదనుకుంటే అందులో మమ్మల్ని చూసుకొని lalapet lallu anna మా ఎంబడి ఉన్నాడు, మేము ఏమైనా చేయగలుగుతామని చెప్పేసి చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రోజుకు నా దగ్గర 100 మంది 200 మంది ఫోన్లు చేసి, అన్నా నీ ఎంబడి తిరుగుతాం, మా ఇంట్లో తింటాం, నీ ఎంబడి తిరుగుతాం, ఎంబడి వస్తామన్నా, మాకు షోక్ అన్నానంటే షోక్ ఉంటోళ్ళు నాకు అవసరం లేదు, కష్టపడేటోళ్ళు అవసరం.
అవును.
ఎవరన్నా చాలామంది బయట నుంచి ఎవరైనా వస్తారు, అన్న నాకు తినడానికి తిండి లేదు, నీ దగ్గర వచ్చి పని చేస్తా, నాకు డ్రైవింగ్ వస్తుంది, నేను ఆఫీస్లో ఉంటా చేస్తా అంటే అలాంటి వాళ్ళు మా ఆఫీస్లో ఉంటారు, ఇక్కడే వండుకుంటారు, ఇక్కడే తింటారు, ఇక్కడే పడుకుంటారు. నెలకు ఎంతో అంతో వాళ్ళకి పేమెంట్ ఇస్తాం, వాళ్ళ ఊరికి పంపిస్తారు. అట్లా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు తప్ప నేను ఎవరు కూడా నేను ఏంటంటే రేపు మీలాంటి వాళ్ళే, రేపు రేపు మీలాంటి వాళ్ళే నన్ను అడుగుతారు ఏమనేసి, బ్రదర్ మీ ఇద్దరు కొడుకులను చదివించినాము, మీ బిడ్డను చదివించినావు, మంచి వాళ్ళు మంచి చదువుకున్నారు, నీ ఎంబడి వీళ్ళందరినీ వేసుకొని వీళ్ళ చదువులు చదివించకుండా వీళ్ళ జీవితాలు నాశనం చేసినావు ఏందని చెప్పి మీలాంటి వాళ్ళు ప్రశ్నించొద్దు నన్ను.
మీ దగ్గర ఖాళీగా ఉంచుకొని జీతాలు ఇస్తున్నారా?
అవన్నీ కూడా ఆలోచన చేసుకొని నేను ఏ టైంలో ఏం చేయాలా, ఎట్లుండాలా, ఈ సొసైటీకి మనం మేలు చేయకుండా పర్లేదు, కీడు చేయొద్దు, అట్లాంటి ఆలోచనతోనే మనం ఉన్నాం. కాబట్టి నేను ఎప్పుడు కూడా చిన్నపిల్లలు ఎవరిని ఎంకరేజ్ చేయను. నా దగ్గరకు వస్తే వాళ్ళకైనా షోక్ ఉంటే ఫోటోలు దిగుతారు, చేస్తారు, వాళ్ళకి నాలుగు మాటలు మంచి మాటలు చెప్పి, లల్లన్న లాంటి వాళ్ళు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు, గోల్డ్ మ్యాన్స్ ఉన్నారు, రౌడీ షీటర్లు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంటే ఒకప్పుడు క్రైమ్ వేరే, ఇప్పుడు క్రైమ్ వేరే. ఒకప్పుడు ఏంటంటే మా ఏజ్లో ఒక 25-30 ఇయర్స్ కింద కెమెరాలు లేవు, ఫోన్లు లేవు, ఈ సోషల్ మీడియా సంబంధించి ఏం లేవు. కాబట్టి అప్పుడున్న సిచ్యువేషన్లో ఏదైనా చేసినా తెలియకపోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రతి గల్లీలో ఒక 10 కెమెరాలు ఉంటాయి, మీకు తెలియకుండానో ఎవడో వీడియో తీస్తాడు.
అవును.
ఏ చిన్న క్రైమ్ చేసినా ఖచ్చితంగా జైల్లోకి పోవాల్సిందే. క్రైమ్ చాలా స్ట్రిక్ట్ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఏదైతుందో ఇలా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా అలర్ట్గా ఉంది. ఏ చిన్న ప్రాబ్లం జరిగినా కూడా ఖచ్చితంగా మనల్ని తీసుకొని రిమాండ్ చేస్తారు.
మొత్తానికి గతంలో ఉన్న లల్లు అన్నకు ప్రస్తుతం ఉన్న లల్లు అన్నకు చాలా తేడా ఉన్నట్టుంది.
తేడంటే ఇప్పుడు నేమంటే మొక్క వృంగాన్ని మానవ వృంగన అన్నట్టు మా దగ్గర చదువు లేదు కానీ సంస్కారం ఉంది. చిన్నప్పుడు కూడా ఏంటంటే మన తల్లిదండ్రులు ఏం చేసేదంటే మేము తినడానికి తిండి లేనప్పుడు కూడా మేము ఒక 5-6 నెలలు రోడ్ల పోండి పండుకోవడము, ఎక్కడో థియేటర్ల పోండి పండుకోవడం, ఇంటికి రాకుంటే మేము కూడా అయితే ఏది ఉన్నా ఆ కష్టాలు ఆ బాధలన్నీ తెలుసుకొని మనిషి అంటే ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి మా అమ్మ నాయనలు కూడా ఏంటంటే చిన్నప్పుడు గిట్ల బతకాల గట్ల బతకాల అని చెప్పారు. మనకి ఏం పెట్టకున్నా మనం చిన్నప్పుడు ఏంటంటే ఏదైనా మొక్క ఉంటే ఆ మొక్కని ఏంటంటే ఒక కట్టే పెట్టి దానికి చక్కగా కట్టినామనుకో చక్కగా వెళ్ళిపోతుంది.
అవును.
చిన్నప్పుడే దాన్ని మనం ఓపెన్గా ఇడిచిపెట్టేసినాం అనుకో ఇక అది ఎట్లా అంటే అటు వంగిపోతుంది అన్నట్టు. మాకు కూడా మా తల్లిదండ్రులు ఎక్కువ మాకు డబ్బులు లేకపోవచ్చు, కానీ అమ్మ నాన్న ఏంటంటే ఇట్లా బతకాలి, సొసైటీ అంటే ఇది, మీరు ఇలా బతికితే మంచిగా ఉంటుంది, వాళ్ళకంటే మనం అవసరం అనుకుంటే ఇంకా మంచి బట్టలు వేయాలి, మంచిగా ఉండాలి, ఒక మంచి ఆలోచన చెప్పి మమ్మల్ని పెంచారు కాబట్టి మేము అదే కంటిన్యూ అవుతున్నాం. అదే ఉద్దేశంతో ఇవాళ కూడా మనం ఏంటంటే వాళ్ళు చెప్పిన ఆలోచనలు ఇవాళ మేము మైండ్లో పెట్టుకొని సొసైటీ అంటే ఇట్లా ఉండాలి, మనం ఈ దేశంలో మనకంటూ ఒక జన్మనిచ్చినప్పుడు ఆ జన్మని స్వార్థకం చేసుకోవాలి. పలానా వ్యక్తి ఎలా అంటాడంటే అరే ఆయన ఎవరి దగ్గర పోడు పోయి ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఆయన దగ్గరికి పోతే వీలైతే హెల్ప్ చేస్తాడు, లేకుంటే దండం పెట్టి దూరం ఉంటాడు అన్న ఆలోచనే ఉన్న జనాల మధ్య తప్ప వేరే ఆలోచన లేదని నేను అనుకుంటున్నాను.
రాజకీయ విషయానికి వద్దాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న లల్లు పైల్వాన్ సడన్గా కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మునుగోడు బైపోల్ ఎలక్షన్లో కూడా ఊరూరు తిరిగి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం చాలా కష్టపడ్డారు. మేము కూడా చూసాం అక్కడ మేము లైవ్లో. అలాంటిది బీఆర్ఎస్లో అంత కష్టపడ్డ లల్లు పైల్వాన్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రావడానికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారు?
నేను ఏమంటున్నా బ్రదర్, ఎప్పుడు కూడా ఏంటంటే పదవుల గురించి నేను ఆశించలే. అయితే మేమేంటంటే మన తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధాని అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు విడిపోయినాయి కాబట్టి తెలంగాణ ఎంతో అంత డెవలప్ అవుతుంది.
అవును.
డెవలప్ అయ్యే దాంట్లో మనం కూడా ఎందుకు భాగస్వాములు అవ్వద్దు, మనం కూడా ఆ పార్టీలో ఉంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కూడా కొన్ని లక్షలాది మంది ఫాలోవర్స్ ఉంటారు. ముదిరాజ్ కమ్యూనిటీ కూడా ఒక 55 నుంచి 60 లక్షల మంది ముదిరాజులు ఉంటారు. అందులో ముదిరాజు కులానికి సంబంధించి ఒక అధ్యక్షుడిగా నన్ను ప్రేమించే వాళ్ళు దాదాపు ఒక 60 లక్షల మంది ఉంటే అందులో ఒక 25-30 లక్షల మంది ఎస్ మా ఆస్తి, lalapet lallu mudhiraj మా ప్రాపర్టీ, మాకు సంబంధించిన మా వారసత్వానికి సంబంధించిన మా ఆస్తి అనేటట్టు చూస్తారు. అందులో మనం ఏ ఒక్క వాయిస్ ఇచ్చినా పలానా వాళ్ళకు ఓట్లు వేస్తే పలానా మంచి జరుగుతుంది అనుకుంటే చేస్తే లక్షలాది ఓట్లు పడే అవకాశం ఉంటుంది ఏ పార్టీకైనా.
అవును.
అట్లా మనకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో హరీష్ అన్న కానీ తర్వాత బండ ప్రకాష్ కానీ వీళ్ళ కూడా కంపల్సరీ మన పార్టీకి వచ్చి పనిచేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం, నేను పార్టీలో జాయిన్ కావడం, మునుగోడు ఎలక్షన్లో నేను ప్రాణం పెట్టి పనిచేయడం, మేము ఏ ఏరియాలో తిరిగినామో ఆ ఏరియాలో మెజార్టీ రావడం, అందులో గెలిచిండు, సంతోషం.
అవును.
దాని తర్వాత మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా 8 మంది ఎమ్మెల్యేకి పనిచేసినాం. అందరి పేరు చెప్పడం ఎందుకు, బీఆర్ఎస్ పార్టీకి 8 మంది ఎమ్మెల్యేకి పనిచేసినాం.
బీఆర్ఎస్ పార్టీకేనా? ఓకే.
చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనకి ఏం చేసిందంటే ముదిరాజులకు ఒక టికెట్ కూడా కేటాయించలేదు.
ఆ కేసీఆర్ అన్న అంటే ఇష్టమే, కానీ బంగారు కత్తి మెడగోసుకోలేము మనము. కేసీఆర్ అన్న ఏం చేసిందంటే చాలా రిక్వెస్ట్ చేసినాం, అన్నా ముదిరాజులు తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ పాపులేషన్, రెండోది ముదిరాజులు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వెంబడి ఉన్నారు, ఖచ్చితంగా కనీసం 2-3 టికెట్లు ఇవ్వాలని చెప్పేసి చాలా అడిగినాం. అడిగినా కూడా వాళ్ళు ఏంటంటే పెడచెవిన పెట్టి మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మేము టికెట్లు ఇవ్వమన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఉంటే, నేను అదే పార్టీలో ఉండి మక్తాల్ నియోజకవర్గంలో నేను అక్కడ ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. నా స్నేహితులు చాలామంది అక్కడ, అయితే వాళ్ళ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెడితే 15 నుంచి 16-17 వేల మంది ముదిరాజులు రోడ్డు మీద రావడం జరిగింది. రోడ్లన్నీ జామ్ అయిపోయినాయి, lalapetలలో వస్తున్నాయని చెప్పేసి ఒక 2 రోజుల ముందు ఫ్లెక్సీలు పెడితే అక్కడ మనకు సంబంధించి వేలాది మంది రావడం.
ఏంటి ఆ మీటింగ్ ఏంటి? ఆ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటి?
ముదిరాజు కమిటీకి ఎస్ ముదిరాజు ఆత్మీయ సమ్మేళన, ముదిరాజులకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి ముదిరాజులకు ఎవరు టికెట్ ఇస్తే వాళ్ళకు ఓట్లు వేయాలని చెప్పేసి మేము ఆ రోజు మేమందరం కంకణం కట్టి ఆ రోజు మనం ఏంటంటే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఒక్క మీటింగు అగ్గి రాసేసినట్లు అయిపోయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో, అన్ని ఏరియాలో కూడా వేలాది మంది రోడ్ల మీదకి వచ్చేసి నిరసనలు తెలపడం జరిగింది. అప్పుడు ఏం చేయాలి, కనీసం అరే ఇదంతా మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ముదిరాజులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు, వీళ్ళ ఓట్ బ్యాంకు డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి కనీసం ఒక 2-3 టికెట్లు డిక్లేర్ చేయాలి. కానీ అహంకారం, నియంత్రణ పాలన, మేము దేవుళ్ళం, మేమేం చెప్తే అదే, ఈ దొరల పాలన మేమేం చెప్తే అదే, ఎవరైనా వచ్చేసి మా కాళ్ళ దగ్గర కూర్చోవాలి తప్ప మేము మా అంత తీసిమార్కాడలేనన్న ఒక ఉద్దేశంతోన అహంకారంతోన పోయింది. కాబట్టి ఆ అహంకారం వేసినట్టు తొక్కిడిచి పెట్టేసిన ముదిరాజులు కాంగ్రెస్ పార్టీ ముదిరాజులకు 3-4 టికెట్లు కేటాయించింది కాబట్టి ఖచ్చితంగా మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలి. మన కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చింది కాబట్టి మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం 1 మినిట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి 60 to 70% ఇది బీఆర్ఎస్ పార్టీకి వేసే ఓట్లు.
అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు వచ్చారా కాంగ్రెస్ పార్టీకి, తర్వాత వచ్చారా?
కాంగ్రెస్ పార్టీ మాకు పెద్ద చూపు చూసింది, మాకు టికెట్ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇవాళ రూలింగ్ చేస్తున్నది అంటే ఖచ్చితంగా ముదిరాజు ఓటు బ్యాంకు కీలకమైన ఓటు బ్యాంక్. అందులో ఒక 20-22 సీట్ల వరకు గుర్తుపెట్టుకోండి, ఒక 500, 700, 1000, 1500, 2000, 3000, 10-12 వేల ఓటు బ్యాంక్ ఏదైతుందో ఈ ఓటు బ్యాంక్ అంతా ముదిరాజుల ఓటు బ్యాంక్, ఏది ముదిరాజులు వేసిన ఓటు బ్యాంకే. దాని ద్వారా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ రూలింగ్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ మాకు 100% వాకిటి శ్రీహరి ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనకు మినిస్టర్ ఇస్తారు. మన నీలం మధు ముదిరాజు కూడా ఎంపీగా ఇచ్చారు. ఆయన టైం బాగాలేక కొద్ది కొంచెం కొద్ది ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముదిరాజులకు పెద్దపీట వేసింది కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉంటారు. దాంతోపాటు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఇప్పుడు నెక్స్ట్ కార్పొరేట్ ఎలక్షన్స్ కానీ ఇవన్నిటి కూడా lalapet lallu mudiraj ప్రాణం పెట్టి పనిచేస్తాడు. అందులో ఎంపీ ఎలక్షన్లు కూడా మొన్న నీలం మధు ముదిరాజుకు మొత్తం మెదక్ పార్లమెంట్ ఏరియా మొత్తం తిరగడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు మన సికింద్రాబాదు పార్లమెంట్ ఏరియా కూడా దానం నాగేందర్ అన్న కూడా బాగా వర్క్ చేసినాం.
అదే Secunderabad Congress party MP ticket Mudiraj తరపున మీకు ఇస్తే మీరు ఎందుకు వదులుకున్నారన్న?
ఇది మల్కాజ్గిరి. అయితే నేను ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మొన్నటి వరకు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా నిలబడడానికి మంచి మంచి హేమాహేమలు భయపడ్డారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. అలా మల్కాజ్గిరి నుంచి మన మల్లారెడ్డి వాళ్ళ కొడుకుకు డిక్లేర్ అనుకున్నారు, కానీ వాళ్ళకున్న పరిస్థితిని బట్టి పక్క జరిగిపోయారు.
అవును.
క్యాండిడేట్ లేకుంటే కొన్ని సందర్భాల్లో ముదిరాజ్ కమ్యూనిటీ ఓటు కూడా దాదాపు ఒక 2.5-3 లక్షల ఓటు బ్యాంక్ ఉంటుంది మొత్తం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియాలో. అందులో పబ్లిక్ ఫిగర్ మనం పబ్లిక్లో దాదాపు ముదిరాజులే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరు కూడా నన్ను ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక అంకుల్గా వీళ్ళందరూ నన్ను చూస్తారు కాబట్టి లక్షల దాదాపు ఒక 30 లక్షల మంది ఓటర్లు ఉంటే అందులో దాదాపు ఒక 15 నుంచి 20 లక్షల మంది నన్ను 15 లక్షలు మినిమం నన్ను పేరుతోనే గుర్తుపట్టున్నారు. కాబట్టి అట్లా డబ్బులు ఇంపార్టెంట్ కాదు, డబ్బుల కంటే ఫస్ట్ క్యాండిడేట్ గుర్తుపట్టాలా. అలాంటి అవకాశాలు ఉన్నాయి, మీరేమన్నా పార్టిసిపేట్ చేస్తారా అన్న ఆలోచన వస్తే అప్పటికి నేను ఏం చేసినంటే నాకు కొంచెం ఏంటంటే మనస్తాపం గురైనా బీఆర్ఎస్ పార్టీ మా ముదిరాజులను చిన్న చూపు చూసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో గత నేను అంతకుముందు కూడా 32 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో నేను షెడ్యూల్ వేసుకున్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరు నంది ఎల్లయ్య, డి నరసింహరావు తాత వీళ్ళందరూ ఉన్నప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని అప్పుడు నేను తిరిగేది. అప్పటి నుంచి మొదలు పెడితే నేను జస్ట్ ఒక 5 years వరకు కూడా, ఒక 5 years before వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. బండ చంద్రారెడ్డి, బండ కార్తికరెడ్డి మేయర్ ఇంతకుముందు కదా, నేను వాలయం కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. కొంచెం మనస్పర్ధలు వచ్చి కొంచెం ఇదైపోయింది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొంతమంది భయభ్రాంతకు గురి చేస్తే నేను బీఆర్ఎస్ పార్టీలో పోవడం జరిగింది. మళ్ళీ సేమ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గూటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
సొంత గుడికి వచ్చారు మొత్తానికి.
అందులో రేవంత్ రెడ్డి అన్న మీద మెయిన్ రేవంత్ రెడ్డి అన్న ఒకే ఒక్కడు ఆ పార్టీని ఆయన భుజాల మీద వేసుకొని, ఒకప్పుడు మీకు తెలుసు కదా గత మునుగోడు ఎలక్షన్లో 2-3% లేని ఓట్ బ్యాంకుని ఇవాళ ఏ స్థాయికి తీసుకొచ్చిండు.
అవును.
ఒకే ఒక్కడు ఆయన కష్టపడ్డాడు. ఆయన కూడా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అక్రమంగా కేసులు పెట్టేసి దాని తర్వాత డిపార్ట్మెంట్ని కూడా ఇష్టం ఉన్నట్లు వాడుకొని దొంగల్ని, నక్సలైట్ని, తర్వాత వాళ్ళు టెర్రరిస్టులను గుంజుకోమైనట్టు ఇంట్లోకి వెళ్ళి భార్య పక్క నుంచి బిడ్డ పెళ్ళి అయితే బిడ్డ పెళ్లి దగ్గర నుంచి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా ఏమనిపిస్తుందంటే చాలా బాధ వేసింది.
అక్రమ అరెస్ట్.
ఒకటి రేవంత్ రెడ్డి అన్న కూడా మా తాత వాళ్ళది కొడంగల్ కాన్స్టిట్యున్సీ, మా తాత వాళ్ళది అక్కడ ఓటు ఇవ్వాల, నా ఓటు అక్కడే ఓటు ఉంది. అయితే మా అన్నలు కానీ మా వాళ్ళు కానీ ఒక 60 నుంచి 65 లక్షల మంది ముదిరాజులు ఉంటారు. దాంతోపాటు ఏంటంటే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వేలాది మంది నాకు సంబంధించిన అభిమానులు ఉంటారు. అందుకు రేవంత్ రెడ్డి అన్న ఒక కమిట్మెంట్ ఉన్న లీడర్ కాబట్టి అలాంటి వ్యక్తి దగ్గర మనకి ఏ పదవి లేకున్నా అలాంటి వ్యక్తి దగ్గర ఉండి ఆ పార్టీలో పనిచేయాలని చెప్పి నేను ఇష్టంతోన పోవడం జరిగింది.
అంటే మీ శ్రేయోభిలాష అయితేంది, మీ అభిమానులు అయితేంది, మీ శ్రేయోభిలాషులు అయితేంది, కొంతమంది అడుగుతున్నారు లల్లు అన్న రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఏ పదవిలో చూడవచ్చు అని అడుగుతున్నారు.
ఇప్పుడు అధిష్టానం మనకు ఏ పదవులు ఇచ్చినా కూడా రెండోది ఏంటంటే దాన్ని మనం సక్రమంగా నిర్వహిస్తాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తెస్తాం. కాంగ్రెస్ పార్టీలో lalapet lallu mudiraj అని చెప్పేసి ఈయన ఈ పని చేసిన అని చెప్పేసి ఏలు చూపించినా మనం తల నరుకుంటున్నాం. మనం ఏంటంటే ఉన్నంత వరకు హ్యాపీగా ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం, ఉన్న దాంట్లో పంచ తింటున్నాం. మనం తినుకుంటే ఇంకో 2 5 మందికి పెట్టే స్తోమత తెచ్చిన దేవుడు, అది సరిపోతుంది నాకు. హ్యాపీగా పిల్లలు కూడా సెటిల్ అయిపోయారు, నేను ఇదైపోయినా సంతోషంగా ఉన్నాం. ఇలా వెంచర్లు చేసుకుంటాం, ఎంతో అంతో కొంటాము, అమ్ముతాం, చేస్తాం. బిజినెస్ ఉంది నాకు ఎంతో అంతో. దాంతోపాటు ఇంకా వేరే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసినాం మొన్న మొన్ననే. మా బాబు, పెద్ద బాబు ఈ లా చేసుకుంటూ అది ప్రాక్టీస్ అయిపోయింది. దాంతోపాటు కూడా బిల్డింగ్ కట్టి అమ్మడం కూడా మనకి కొన్ని ప్లాట్లు ఉన్నాయి కాబట్టి మనం వర్క్ చేస్తూ కష్టం చేస్తూ నాలుగు డబ్బులు సంపాదిస్తూ 10 మందికి అన్నం పెడదామా తప్ప ఏముందో గుంజుకుందాం ఏమో తిందామని చెప్పేసి ఆలోచన లేదు. నేను చనిపోయినంత అలాంటి ఆలోచన రావు.
లాలాపేటలో ఎవరికే కష్టం వచ్చినా ఎవరికే ఆపద వచ్చినా కూడా ఎందుకు మీ దగ్గరకు వస్తారంటే సమాజంలో పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, ఎంతో మంచి సమాజంలో కూడా ఎంతోమంది పెద్ద మనుషులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ వదిలిపెట్టి చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా కూడా అందరూ లల్లు అన్న లల్లు అన్న అనుకుంటూ వస్తారు. సో మీ దగ్గర రావడానికి గల కారణాలు ఏంటి? మీ దగ్గరకు వస్తే సమస్య పరిష్కారం అవుతుందా?
ఓకే, చిన్న కష్టాలు అంటే ఏముంటాయంటే ఎవరిదైనా మ్యారేజ్ ఉంది అన్న, వీళ్ళకు అమ్మ నాన్న లేడు, వీళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళ పరిస్థితి బాగాలేదు, ఎక్కడి నుంచి మనం హెల్ప్ అయితే చేయాలని అంటాం. తర్వాత ఇంత ఫుడ్ పుస్తకం హెల్ప్ చేస్తాం, లేదంటే ఇంత ఫుడ్ ఖర్చులు పెట్టుకుంటాం, లేదనుకుంటే ఏదైనా అమౌంట్ కావాలంటే ఒక 10-20 వేలు మన నుంచి అయినంత మటుకు హెల్ప్ చేస్తాం. అంటే వాళ్ళను కూడా 100% వీళ్ళు నిజంగా ఉన్నారా, నిజాయితీగా ఉన్నారా లేదా, ఎవరో వీళ్ళ పేరు చెప్పేదని చేస్తారా, అవన్నీ కూడా నేను తెలుసుకుంటా. తెలుసుకున్న తర్వాతనే ఎస్ నిజంగానే వీళ్ళకి కష్ట సుఖాలు ఉన్నాయి, ఈ కష్టాలు ఉన్నాయి, వాళ్ళ కష్టానికి మనం ఏదైనా హెల్ప్ చేద్దామన్న ఆలోచన ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అయితే హెల్ప్ చేస్తాం. ఇవి చిన్న పనులు. పెద్ద పనులు అంటావా, మరి లొల్లి లేని మనుషులు మనం. ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎవరైనా ఉండరు, ప్రతి ఒక్కరి జీవితంలో లొల్లీలు అవుతాయి, పంచాయతీలు అవుతాయి, ఒకరికొకరు కొట్టుకుంటారు.
అవును.
ఇవాళ రాజకీయం ఉన్న వాళ్ళు కూడా మర్డర్ కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు, చేసిన వాళ్ళు ఉన్నారు, ఇవి చాలామంది ఉన్నారు. అది కాదు, ఎప్పటి ట్రెండ్ అప్పటే కాబట్టి ఎవరన్నా ఏమైనా న్యూసెన్స్ అయితే డిస్టర్బ్ అయితే అన్న తెలియక తప్పు చేసినాం మేము, ఆయన కొట్టినాం, ఈయన కొట్టినాం, ఒకరికొకరు కొట్టుకున్నాం, నెత్తులు వలిగినాయి, డిస్టర్బ్ అయింది, కేసులు అయినాయి అంటే మన దగ్గరికి వస్తే మన అవసరం కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తాం. వెళ్ళి ఎస్ఐ ఉండని, సిఐ ఉండని దండం పెడతాం, కూర్చుంటాం. సార్ ఏదైనా ఉంటే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, వీళ్ళిద్దరి మధ్యలో కాంప్రమైజ్ అవుతామంటారు, ఇంకోసారి ఇలాంటి కాదు అంట సార్ అని చెప్పేసి వీళ్ళంత మటుకు మాట్లాడిపించి ఇద్దరి దగ్గర ఒక కాంప్రమైజ్ లెటర్ రాపించుకొని ఇద్దరి ఫోటోలు తీసుకొని వేసుకొని వాళ్ళకి అప్పచెప్పి నెక్స్ట్ టైం ఇలాంటిది ఎవరు మీ ఇద్దరు ఎవరు ఏం చేసినా కూడా తీసుకొచ్చి రౌడీ షీట్ ఓపెన్ చేపిస్తాను, నేను ఓపెన్ చేసిన అని చెప్పి బెదిరించి పంపించే సందర్భాలు వస్తాయి. ఇక పెద్ద పనులు అంటే గంతే, ఎంతకంటే ఇంకా మనం ఏముంటుంది ఇంకా పెద్ద పనులు.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కొంతమంది, బీఆర్ఎస్ అయితేంది, బీజేపీ అయితేంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ గవర్నమెంట్ అనేసి కొన్ని విమర్శలు చేస్తున్నారు. 6 గ్యారెంటీలు కూడా అమలు చేయలేకపోతున్నారని కూడా విమర్శలు చేస్తున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
అయితే నేను ఏమంటున్నానంటే ఇల్లు అలకంగా పండగ కాదు పైసా. నువ్వైనా నేనైనా పుట్టుక పుట్టుతూనే మనం పెద్దోళ్ళం కాలేం, మీసాలు రాలేవు, గడ్డం రాలేదు. అయితే బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి పరిపాలించింది కాబట్టి స్టార్టింగ్లో మనకు తెలంగాణ వచ్చిందన్న సంతోషంలో 2-3 సంవత్సరాలు గడిచిపోయింది. మనం ఎవరు కూడా పట్టించుకోలే, ఇది చేస్తావు అది చేస్తావు ఎవరిని అడగలే మనం. అయితే ఇప్పుడు వచ్చే వరకు ఏంటంటే ఈ 10 సంవత్సరాల లోపల ఏదైతే ఎంతైతే డెవలప్ చేసారో అంత దోసుకోవడం జరిగింది. డెవలప్ చేసింది ఇంపార్టెంట్ కాదు, డెవలప్ చేసింది జనాలకు మేలు చేయాలా, దోసుకోవడం జనాలకు కీడు చేసింది. అయితే అలాగా ఇళ్ళ కంపని అంటే ఇవాళ ఇల్లు అవుతాం, మళ్ళీ ఇంత ముగ్గు వేయాలా, దానికి మళ్ళీ ఏమైనా బచ్చాలకి ఇచ్చాలా, అంటే ఉడకబెట్టాలా, చేయాలా, వృద్ధాలా చేయాలి, చేసేసి లాస్ట్కి వచ్చేవారు తీసుకొని దేవుని దగ్గర పెట్టిన తర్వాత మళ్ళీ ఏమైనా బయటికి రావాలి. మనం బయటకు వచ్చేసి వాళ్ళు తిన్నారా లేదు పక్క పెట్టేసి లోపల అప్పుడు ఉంటే తీసుకొని తినాల్సి వస్తుంది. దానికి కొద్దిగా టైం పడుతుంది, ఒక 6 నెలలు 1 ఇయర్ టైం పడుతుంది. ఈ లోపు అనుకున్న 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో ఆల్మోస్ట్ మీకు తెలుసు, మేము చెప్పే అవసరం లేదు. ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో మీరు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేసిరు. మొన్న ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి కొంచెం అటు ఇటు ఆపేసిరు. ఈ 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో అది నా భూతో నా భవిష్యత్, నేను చెప్పాను. 2 లక్షల రుణమాఫీ అంటే మామూలు విషయం కాదు అది. రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పిండో ఎంపీ ఎలక్షన్ కన్నా ముందు 1,00,00,000% రేవంత్ రెడ్డి అన్న ఏదైతే చెప్తాడో ఆ మాట మీద నిలబడతాడు. గట్సున్న లీడర్, దమ్మున్న లీడర్ రేవంత్ రెడ్డి అన్న మగోడు.
రానున్న రోజుల్లో లల్లు అన్న ఇదే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతారా లేదా మళ్ళీ వేరే పార్టీ పోయే అవకాశాలు?
ఇలా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లే చాలామంది కూడా చాలా పార్టీలు ఉంటారు, మారుతారు. నేను ఒక ఎమ్మెల్యేని కాదు, ఒక ఎంపీని కాదు, ఒక కార్పొరేటర్ కాదు, ఒక సర్పంచ్ కాదు. అయితే విషయం ఏంటంటే ఏ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి మేలు చేస్తుంది, ఏ పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనుకుంటే ఆ పార్టీలో ఖచ్చితంగా నేను ఉండగలుగుతా. అందులో ఈ వల్ల ఖచ్చితంగా నాకు ఒక సంతోషం ఏంటంటే గత 32 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న షెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి మళ్ళీ మా గూటికి మేము వచ్చినామని ఒక సంతోషం. అందులో రేవంత్ రెడ్డి అన్న ఎంత ఇష్టం అంటే నేను చెప్పలేను. రేవంత్ రెడ్డి అన్న గురించి చచ్చిపోతాం, చంపేస్తాం అన్నంత ప్రేమ ఉంటుంది ఆయన మీద. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అన్న ఎప్పుడు ఆయన సూపర్ స్టార్, మెగాస్టార్, అన్ని స్టార్లు ఆయన్నే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ అందరికీ కూడా చాలామందికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు కావడానికి కూడా అందరూ కృషి చేశారు. అందరితో పాటు ఈయన ఒక ఎవరెస్ట్ శిఖరం లెక్క ఆయన చేసే కష్టం ఏదైతుందో అక్కడ ఢిల్లీలో అధిష్టానం తెలుసు, భారతదేశం తెలుసు, తెలంగాణ రాష్ట్రం తెలుసు, పక్క రాష్ట్రాలు కూడా తెలుసు.
ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఏమైనా విమర్శలు చేస్తున్నాడంట, కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు ఉన్నాయి, అసలు ఈ గవర్నమెంట్ ఉంటుందా కూలుతుందా కూడా తెలియదు అని అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
అయిపోయింది. ఇంకెక్కడ నేనేమంటున్నానంటే కొంతమంది కంపల్సరీ ఏంటంటే సీనియర్ మోస్ట్ ఉంటే, పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఏంటంటే అరే మేము చాలా సంవత్సరాల నుంచి ఉన్నాం, ఈ పార్టీని పట్టుకుని 50 సంవత్సరాల నుంచి ఉన్నాం, 40 సంవత్సరాల నుంచి ఉన్నాం, మాకు సీఎం కావాలన్న ఆలోచన ఎవరికైనా ఉంటుంది, కాదని కాదు.
అదే ఆలోచన ఉన్నోళ్ళు తర్వాత ఏమైందంటే ఇవాళ రేవంత్ రెడ్డి లేకుంటే మేము ఎక్కడ ఎమ్మెల్యేలం, మేము ఎక్కడ ముఖ్యమంత్రి, మేము ఎక్కడ మినిస్టర్లం, మేము ఎక్కడ ఇవాళ ఎంపీలం అన్న ఆలోచన వాళ్ళు వాళ్ళు తెచ్చుకొని ఖచ్చితంగా ఒకే ఒక్కడు మొగోడు ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి. అది కూడా ఆపోజిట్ పార్టీ ఏదైతే ఉందో ఇంతకుముందుకు కల్వకుంట్ల ఫ్యామిలీని మొత్తం ఏదైతే ఉందో ఒక్కని కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం కలిసి రేవంత్ రెడ్డి ఒక్కరిని టార్గెట్ చేస్తే రేవంత్ రెడ్డి ఒక్కడు కలిసి మొత్తం కల్వకుంట్ల ఫ్యామిలీ టార్గెట్ చేసి ఇవాళ పార్టీ లేకుండా భూస్థాపితం చేసినంటే ఇక ఎలాంటి వ్యక్తి, ఆయన ఎంత కమిట్మెంట్ లీడరో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సింది. రెండోది అన్నీ కూడా సంక్షిపోయిన ఎక్కడెక్కడ ఎవరి పదవులు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతున్నారు, హ్యాపీగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అననే సీఎంగా ఉండాలని చెప్పేసి ఈ పెద్ద పెద్ద లీడర్లందరూ కూడా, పెద్ద మనుషులు కూడా, సీనియర్ మోస్ట్ అందరూ కూడా ఉండని, మా తమ్ముడు లాంటోడు, మంచి నాలెడ్జ్ ఉన్నాడు, వాళ్ళకి నాలెడ్జ్ లేదని కాదు, వాళ్ళ పెద్ద మనుషులే. కానీ టైమింగ్ వస్తే ఏంటంటే 100 మందికి సమాధానం చెప్పగలుగుతాడు, 1,00,000 మందికి సమాధానం చెప్పగలుగుతాడు, ఈ తెలంగాణ రాష్ట్రం అందరినీ కూడా మెప్పించగలుగుతాడు, ఒప్పించగలుగుతాడు అన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఉండని అని చెప్పి హ్యాపీగా ఉన్నారు అధిష్టానం. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద లీడర్లు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడే కాదు, ఇంకా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలకు ఎప్పుడున్నా కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు. ఆయన ఆధ్వర్యంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఒక 1 ఇయర్ లోపల ఆయన మార్క్ ఏంటంటే రాజమౌళి మార్క్ స్టాంప్ వేస్తాడు చూసినావా, ఆయన మాకు అట్లా మార్క్, ఆయన రేవంత్ రెడ్డి మార్క్ వేసుకునే అది దగ్గరలో ఉన్నది మీరు చూస్తుంటారు.
రైట్, ఇది ఈనాటి Face To Face కార్యక్రమం. చూస్తున్నాండి రాజ్ న్యూస్. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం.